నీళ్ళు నిమ్మంటే నీళ్ళు ఇయక రైతులు కింద మీద పడి కష్టపడి వాళ్ళు పంటలు పండిస్తారంటే పండించినటువంటి పంటలు కొనక కొంటే ధాన్యం ఎత్తక ఎత్తితే లారీలలో నింపక నింపితే ఈ లారీలు పోయాడు అన్లోడ్ కాక ట్రక్ షీట్ జనరేట్ కాక రోజులు కాదండి వారాలు పడి కాపులు ప్రతి చోట రైతులు ఆందోళన చేస్తున్నారు ఇదేం దరిద్రం నాకు అర్థం కాదు ఇంత కష్టపడి రైతులు ఇన్ని ప్రతికూల పరిస్థితులలో నువ్వు రైతు బంద్ చేయకపోతే నాలుగు ఎకరాల లోపించి ఇచ్చిన ఇంకా కొంతమందికి ఏమీ లేదు ఇక మార్చి ముప్పై ఒకటి వరకల్లా ఎట్టి పరిస్థితులలో పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి గారు నోటి నుంచి వచ్చే మాట మార్చి ముప్పై ఒకటి అయిపోయాక వ్యవసాయ మంత్రికి చెప్పి క్షమాపణలు చెప్పించే మన్నించండి రైతులు మన్నించండి ఆలస్యమైంది మన్నించండి అని చెప్పి ఎవరు తుమ్మల్శ్వరరావు గారు ఆయన నోటితో చెప్పించే మన్నించండి అంటే క్షమించమనే కదా చేతులు ఎత్తేసినా మా వల్ల కాదు క్షమించండి అని చెప్పే రుణమాఫీ అయిపోలే ఇంకా రుణమాఫీ సగం కూడా కాలేదని మేం కాదు మీరు చెప్తే ఏదో రాజకీయంగా చెప్పినా విపక్ష పార్టీ చెప్పింది మీ ఎమ్మెల్యేలే మాట్లాడుతున్నారు కదా మీ ఎమ్మెల్యేలే చెప్పారు కదా తడిసిన ధాన్యానికి వడగండ్లు వచ్చి నష్టపోయినటువంటి దానికి ఏ సహాయం లేదు ఏ రైతుకు దక్కలే పోయినసారి ఇచ్చినటువంటి బోనస్ మీరు ప్రకటించింది ఎంత ఇచ్చిందెంత ముట్టింది ఎంత ఒకనాడ నీ లెక్క చెప్పిందా మొత్తం మండిన ధాన్యం ఎంత మీరు ఇచ్చింది ఎంత ఎంతమంది రైతులకు ఇచ్చినా ఎంత అమౌంట్ ఇచ్చి లెక్క చెప్పలేదు ఈసారి మళ్ళీ ధాన్యం తీసుకుంటున్నారు ముప్పు తిప్పలు పెట్టి తీసుకుంటుండ్రు సరే ఎట్లనోలాగా రైతు ఇస్తున్నాడు కష్టపడుతున్నాడు వారం పది రోజులు పదిహేను రోజులు కళాలు పొడి పడిగాపులు కాస్తున్నారు ఇప్పటి వరకు సేకరించింది ఎంత దాంట్లో ఇచ్చిన బోనస్ ఎంత ఇస్తున్నా అసలు బోనసు ఇయ్యదలుచుకున్నారా బోనసు అంటే ఏదైనా మాట మార్చి దాన్ని జాప్యం చేసేసి జనం మదిలో వాళ్ళు మర్చిపోయేటట్లు చేస్తే ఆ అంశం వెనక్కి పోయినట్లే అని భావిస్తున్నా దగ్గర దగ్గర లక్ష యాభై వేల కోట్ల అప్పులు చేస్తారు మరి వేమి ఇవ్వకుండా ఏం చేయకుండా ఇచ్చిన హామీలకు సంబంధించి ఏం చేయకుండా లక్ష యాభై వేల కోట్లు అప్పులు చేస్తారు అప్పులు చేసి మళ్ళీ నిత్యం అప్పులైపోయినాయి మాకు ఎక్కడ పైస పుడత లేదు ఇంకా మా చేతనైతే లేదని చెప్పి చేతులు పెట్టేస్తుంది అన్ని మాట్లాడింది మీరే అన్ని ఇస్తామని చెప్పింది మీరే ఎగిరెగిరి దుంకులాడింది మీరే ఏ మాకు చేత కాదా మాకు అనుభవం లేదా మేము ఇంత గొప్పవాళ్ళం అంత ఇంత ఇంతలావాలో చెప్పుకున్నది మీరే మరి వీళ్ళు ఏం లేవు కేసీఆర్ ఏం మిగిలి లేకుండా పోయినా చేత కానీ మాట్లా మాటలు మాట్లాడుతున్నది మీరే ఎవరి ఎవరి ఘోరమైనటువంటి వైఫల్యం కింద దీన్ని చూడాలి మరి నూటికి నూరు పాళ్ళు ఈ ప్రభుత్వం యొక్క దారుణమైన వైఫల్యం ఇది మామూలు వైఫల్యం కూడా కాదు అన్ని రంగాలలో రాష్ట్రానికి రావాల్సినటువంటి రాబడులు రాకుండా పోవడానికి కారణమైందే మీరు కదా ఓ మూసీతోనా ఒక హైదరాబాద్తోనా ఇక్కడికక్కడా మొత్తం మొత్తం వ్యవస్థలో ఎకానమీ స్పిన్ అయ్యేది డెవలప్ అయ్యేటువంటి ఆ సిస్టమ్స్ మొత్తాన్ని కూడా మీరు భయకంపితులు చేస్తారు కదా మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఆదాయం వస్తలేదు డబుల్ వస్తలేదు అని మాట్లాడితే మీరెక్కిన చెట్టుకోమను రోజు ఇంత బట్టి నరుకుతున్నది మీరే ఎవరేం చేయలేదు ఇంక ఇది మీ వైఫల్యము ప్రభుత్వం యొక్క చాతగాంతనము ముందు చూపు లేనితనము వెరసి రాష్ట్ర ప్రజలకు పెద్ద శిక్ష ఇప్పుడు మిమ్మల్ని మిగిలినటువంటి మూడున్నర ఏళ్ళు భరించడం అంటే ఇది ఒక పెద్ద శిక్ష ప్రజలంటున్నారు ఆ మాట ఇక మాకు మేము శిక్ష వేసుకున్నాం తప్పతలేదు మాకు ఈ బాధ అండి